పట్టుకోండి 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 పట్టుకోండి. ఎక్కడ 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 నన్నేం నువ్వు తీసుకెళ్ళక్కర్లేదు, నేను వస్తున్నా నేను వస్తున్నా నేను వస్తున్నా. బాబాయ్ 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 నన్ను తీసుకెళ్ళొద్దు, నేను వస్తున్నా నేను వస్తున్నా. పడిపోతా కింద కింద పడిపోతాము. ఆడే వైపు వరకు ఇంక దెబ్బలు పడితే నీకు. అబ్బా. ఏం చేసావు? పైన ఏంటి ఉరుకుతున్నావేంటి? కింద కినబడుతుంది, కింద కినబడుతుంది తెలుసా? నీ బెడ్షీట్ ఏది? నీ బెడ్షీట్ అక్కడ వేసుకున్నా. బాబాయ్ ఆట వస్తే మా అమ్ములోకి ఎలా ఆడిద్దంటే. జూలీ నీ బెడ్షీట్ నన్ను చిరిగిపోతుంది.
వచ్చింది.
దీన్ని టకపోరా. భలే పడుకుంది, తీసేసుకుంది. అమ్మో నువ్వు ఇంజక్షన్ వేయించుకున్నావు కదా అమ్మా, ఇంజక్షన్ వేయించుకుంది మా అమ్మ,
మొన్న ఇప్పుడు
వ్యాక్సిన్. ఇంకా కొరికినా ఏమి కాదు, అమ్మ కొరికినా ఏమి కాదు కదా నన్ను.
కొరిపించుకుందాం బటన్.
వద్దులే, మట్టి అయిపోతుంది నిండా. ఊపిరి ఆడద్దు మళ్ళా. బాగున్నావులే, లే పైకిలే.
జూమ్ చేయాలి.
బా కొరుకుతుంది లోపల. అమ్మో నువ్వేమనుకో నువ్వేమనుకో, అది లోపల కొరుకుతుంది బెడ్షీట్ని.
అమ్ములు టగ్ ఆఫ్ వార్ ఆడుతుంది.
అమ్ములు టక్కప్ ఆడుతుందా? ఏ పడుతుంది,
సరిగట్టుకో.
వద్దు నాన్నలే.
దాన్ని ఆడుకొని నువ్వేమనుకోలేవు. ట్యాంకులో నీళ్ళు ఉన్నాయి చూడు మా, ట్యాంక్ చూడు ఒకసారి వెళ్ళి, వాటర్ ఉన్నాయి
మూతి చూడు, మూతి చూడు.
పైకిలే. దా దా. అంత కోపంగా ఉంది, ఏం చేస్తున్నారు వీళ్ళు అనుకుంటుంది. బెడ్షీట్ తీయద్దట,
నేను ముట్టుకుంటే ఎందుకు అంత కోపం నీకు? మొఖం చూడు అలా
ఫేస్ ఎలా పెట్టింది.
చినిగింది మొత్తం చినిగింది.
ఏ దానికి ఊపిరి ఆడదు మళ్ళా.
చేతితోటి కొంచెం
అసలు నాకు కింద కింద పడ్డది, ఎలా పరిగెడుతూ ఆడుతుందో.
నేను ఆగు
కొరికేస్తుంది బెడ్షీట్. ట్రైనింగ్ ట్రైనింగ్ అవుతుంది అమ్ము, జంపింగ్ జంపింగ్. మురికి మురికి అయింది. రేపు స్నానం చేయించండి, రేపు సండే కదా, అమ్మకు స్నానం చేయించాలి వేడి నీళ్ళు కాసి. <laughs> భలే అందుకుంది.
కొరుకు కొరుకు కొరుకు.
ఏయ్ దాని కాలు నొప్పి వస్తుంది.
దాన్ని చెయ్యి చెయ్యి తీసుకుని దాన్ని నోటిని పెట్టి కొరుక్కుంది. మొన్న నన్ను కొరుకుతుందిగా, దాన్ని చెయ్యి తీసుకుని
బెడ్షీట్ అంట, జంప్ చేయించు.
కొంచెం పైకి పెట్టు, ఇంకా హైట్ జంప్ చేయించాలి. లాగకు, దాని పళ్ళుకి ఏమన్నా అవుతుంది.